మనలో చాలామంది ఎప్పుడో ఒకప్పుడు కలలలో తేలిపోతూ ఉంటారు. తమను హీరోగా, సెలబ్రిటీగా, అందరూ అభిమానించే వ్యక్తిగా ఊహించుకుంటారు. అది తేలికగా అనిపిస్తుంది. ఎందుకంటే కలలో అన్నీ సాధ్యమే. కానీ గుర్తుంచుకో, చాలా కాలం కలలోనే ఉండిపోతే నిజ జీవితాన్ని కోల్పోతాం. మనసు ఊహల్లో గెలుస్తుంది, కానీ నిజ జీవితంలో ఓడిపోతుంది. మనసు ఒక మాయాజాలం. ఎంత ఊహిస్తే అంత నిజమైపోయినట్టు అనిపిస్తుంది. కానీ అది కేవలం భ్రమ. మనసులో గెలిచిన విజయానికి శరీరంలో శ్రమ ఉండదు. ఇప్పుడు సోషల్ మీడియా మన ఊహలను మరింత పెంచుతోంది. ఇతరుల లైఫ్ చూస్తూ మనం మనసులో కలల ప్రపంచం కడుతున్నాం. ఇన్స్టాగ్రామ్లో లైఫ్ పర్ఫెక్ట్గా ఉంటుంది, కానీ రియల్ లైఫ్లో ప్రయత్నం అవసరం ఉంటుంది. కలలు కడితే సంతృప్తి వస్తుంది, కానీ చర్య చేస్తే ఫలితం వస్తుంది. కల్పన నీకు దారి చూపుతుంది, కానీ నడవాల్సింది నీ కాళ్లతోనే. హీరో అంటే సినిమాల్లో ఉన్నవాడు కాదు, జీవితంలో సవాళ్లను ఎదుర్కొని నిలబడినవాడు. అడ్డు వచ్చినప్పుడు ఆగిపోనివాడు, కష్టం చూసి పారిపోని వాడు. పెద్ద కలలు కను, కాని చిన్న అడుగుతో మొదలెట్టు. ఒకరోజు ఒకటి శాతం మార్పు, ఒక వంద రోజుల్లో ఒక వంద శాతం ఫలితం. కల్పనను వదిలి ఆ మొదటి అడుగు వేయు. నువ్వు ఊహల్లో హీరో అయ్యేంతలో ఇంకొకరు నిజ జీవితంలో హీరో అయిపోతారు. కాబట్టి లేచి ప్రయత్నించు. కల్పనను కలగా ఉంచు, కానీ జీవితం నిజంగా గెలుచుకో. జీవితం కల కాదు, ఒక అవకాశం. దాన్ని ఊహల్లో కాదు, చర్యల్లో గెలుచుకో.